మోహిని అవతారం చూసినటువంటి హరుడు కూడా మోహిస్తాడనమాట. అరే ఎంత బాగుంది ఈ రూపము అని చెప్పేసి అని.
ఉమ్.
ఆ మోహము వల్ల వచ్చినటువంటి ఆ మోహము వల్ల ఒక కుమారుడికి జన్మ ఇస్తారనమాట.
ఉమ్. మోహిని హరుడు.
హరి హరుడు అంటే హరి రూపంలో ఉన్నటువంటి మోహిని ఆ మోహము చే మోహము వశమై శివుని ద్వారా ఒక పసిబాలుడు జన్మిస్తాడనమాట.
ఉమ్.
ఆ పసిబాలుడు చూడడానికి చాలా ముచ్చటగా ఉంటాడు. ఆ పసిబాలుడికి హరి మెడలో ఉన్నటువంటి ఒక హారాన్ని వేసి భూలోకంలో అలుదా నది అనేటువంటి నదీ ప్రాంతంలో ఒక పాము నీ పడగ నీడ కింద వదిలేస్తారన్నమాట. అదే సమయంలో పందల అనేటువంటి రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజశేఖర పాండ్య అనేటువంటి రాజు అనేక రకమైన మంచి పనులు చేస్తూ ఉంటాడు. తన రాజ్యాన్ని చాలా బ్రహ్మాండంగా పాలిస్తుంటాడు.
ఉమ్.
కానీ ఆయనకు సంతానం లేదు. చేయని వ్రతము లేదు, చేయని నోము లేదు, ఎవరు ఏది చెప్తే అది చేస్తారు. ఆయన విపరీతమైనటువంటి హరిభక్తుడు, హరభక్తుడు. శివుణ్ణి విపరీతంగా ధ్యానం చేస్తాడు.
ఉమ్.
శివుని కొరకు అనేక రకమైనటువంటి అభిషేకాలు చేస్తాడు. ఆయన పూజలకు మెచ్చినటువంటి శివుడు ఈ బాలుడు కనిపించే విధంగా ఆ నదిలో ఒక పాము పడగ నీడ కింద వదిలేస్తాడు అనమాట.
పడగ. ఉమ్. ఉమ్.
అక్కడ ఏడుపు వినిపిస్తుంది. ఆ రాజు ఎప్పుడైతే నదికి వచ్చి ఉదయం స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్య ప్రదానం వేస్తున్నప్పుడు బాలుడి యొక్క రోదన వినిపిస్తుంది. ఇక్కడెవరు రా బాలుడు ఏడుస్తున్నారు అని చెప్పేసి గమనిస్తే ఆ నదీ తీరములో ఒక పాము పడక కింద ఆ నీడ కింద ఒక బాలుడు ఏడుస్తున్నాడట. ఆ చూడగానే రాజుకి విపరీతమైన సంతోషం కలిగింది. మెడలో చూస్తే ఒక హారం ఉన్నది. ఆ హారాన్ని చూసిన తర్వాత ఆ బాలుడికి మణికంఠుడు అంటే మణిహారము మెడలో ఉంది కాబట్టి, కంఠములో మణిహారం ఉంది కాబట్టి ఆయనకి మణికంఠుడు అనేటువంటి నామధేయ జన్మనామం పెట్టేసి రాజు రాజ్యానికి తీసుకెళ్తాడు.
ఉమ్. మని.